chennai super kings కు వరస్ట్ సీజన్ అనేది నడుస్తూ ఉన్నది. వాళ్ళు ఆడిన ఆరు మ్యాచ్లలో ఐదు ఐదు కంటిన్యూ ఓడిపోయారు. ఫస్ట్ మ్యాచ్ ముంబై పైన గెలిస్తే కంటిన్యూగా ఈ రోజు కోల్కతాతో జరిగిన మ్యాచ్లో కూడా దారుణంగా ఓడిపోయారు. ఈ ఓటమికి చాలా చెత్త రికార్డులు అనేవి చాలా ఉన్నాయి, కానీ ఈ ఓటమితోటి కంటిన్యూగా ఐదు మ్యాచ్లు అనేది ఓడిపోయారు అనమాట. అయితే ఇప్పటివరకు ipl హిస్టరీలో ఒక్కసారి కూడా chennai కంటిన్యూగా ఐదు మ్యాచ్లు ఓడిపోలేదు. ఇదో చెత్త రికార్డ్. అయితే హోమ్ గ్రౌండ్ అంటే వాళ్ళ cheepak మూడు మ్యాచ్లు కంటిన్యూగా ఎప్పుడు ఓడిపోలేదు. కాకపోతే ఈ సీజన్లో ఓడిపోయారు. అది కూడా రికార్డు బ్రేకింగ్ సీజన్ అన్నమాట. రెండు వేల ఎనిమిది తర్వాత ఫస్ట్ టైం ఆర్సీబీ చేతిలో ఈ సంవత్సరం ఓడిపోయారు. రెండు వేల పన్నెండు తర్వాత ఫస్ట్ టైం ఢిల్లీ చేతిలో ఈ సంవత్సరం ఓడిపోయారు. అట్నే ఇవాళ కోల్కతా తోటి కూడా ఓడిపోయారు. దానికి తోడు వాళ్ళు ఈరోజు యాభై తొమ్మిది బాల్స్ రిమైనింగ్ అన్నమాట వాళ్ళు ఓడిపోయేటప్పటికి. ఇది బిగ్గెస్ట్ డిఫీట్ chennai super kings కు ipl హిస్టరీలోనే biggest defeat by balls remaining ఇదే. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇంత ఘోరంగా వాళ్ళు ఓడిపోలేదు అన్నమాట. కాకపోతే ఇవాళ ఓడిపోయారు. అయితే ఈ చెత్త రికార్డులను ఇయ్యాలే నమోదైనాయి. దానికి తోడు ఇయ్యాలే Ms dhoni captain గా బ్యాక్ అయింది అన్నమాట. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ captain గా అవతారం ఎత్తిండు chennai super kings కి. సీజన్ మొత్తం ఏ మ్యాచ్ ఉండాలి సీజన్ మొత్తం captaincy చేయబోతున్నాడు మనోడు. అట్లా మనోడు మొదలు పెట్టిన ఫస్ట్ మ్యాచ్ ఇంత ఘోరంగా ఓడిపోవడం అనేది దారుణం. అయితే నేను నిన్ననే చెప్పిన నా పాత వీడియోలలోనే chennai బ్యాటింగ్ పైన ఏమాత్రం నమ్మకం లేదు. వాళ్ళు నూట ఎనభై కొడితే ఎట్లయినా చేజ్ చేయలేరు, అది ఫిక్స్ అయిపోయింది. కనీసం నూట యాభై బాల్ టు బాల్ కూడా రన్స్ కొట్టలేరు అనేది కూడా ఈరోజు ఫిక్స్ అయింది. ఇరవై ఓవర్లు ఆడారు, ఆల్అవుట్ కాలేదు. తొమ్మిదే వికెట్లు పడ్డాయంటే ఆల్అవుట్ కాలేదు. అయినా కూడా వన్ ట్వంటీ రన్స్ కూడా క్రాస్ చేయలేకపోయారు. దారుణమైన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్. ఎంతో కొంత రన్స్ చేసే వాళ్ళ captain వెళ్ళిపోయిండు, అంటే రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్ మొత్తానికి దూరం అయిండు అంతే. ఓపెనర్లు తగ్గొండాలి, ఎండింగ్ వరకు ఎవ్వరు పర్ఫార్మెన్స్ చేయలేదు. ఎవరి బ్యాటింగ్ గురించి కూడా గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఈరోజు హైయెస్ట్ స్కోర్ ఎవరంటే శివం దుబే ముప్పై ఒకటి, అట్నే Vijay Shankar twenty six or twenty nine runs ఏమో కొట్టిండు. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు కలిసి యాభై రన్నులు కూడా కొట్టకపోతే నాకు తెలిసి chennai super kings అరవై రన్నులు డెబ్బై రన్నుల దగ్గర ఆగిపోయేది కావచ్చు. కాకపోతే వీళ్ళిద్దరు కలిసి కొంచెం గౌరవం అంటే సెంచరీ దాటించారు. ఇంకా ఈ మ్యాచ్లో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే dhoni యొక్క బ్యాటింగ్ పొజిషన్. ఈ సీజన్లో ఫస్ట్ మ్యాచ్లో ఎయిత్ పొజిషన్లో వచ్చిండు, ఆ తర్వాత సెవెంత్ పొజిషన్లో, లాస్ట్ మ్యాచ్లో ఫిఫ్త్ పొజిషన్లో వస్తే ఈ మ్యాచ్లో నైన్త్ పొజిషన్ కిందికి పడిపోయింది అనమాట. Ms dhoni నైన్త్ పొజిషన్లో బ్యాటింగ్కి రావడం అసలు రాకపోతేనే మంచిగా ఉండని అందరు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే dhoniని నైన్త్ పొజిషన్ ఎవరు చూడాలనుకోరు కదా. లాస్ట్ మ్యాచ్లో ట్వెల్త్ ఓవర్లోనే బ్యాటింగ్ అనేది వచ్చేసిండు. కాకపోతే ఈ మ్యాచ్లో మాత్రం చాలా దారుణంగా చాలా లేట్గా వచ్చిండు. అది dhoni ఫ్యాన్స్ కూడా అదే ఫీల్ అవుతున్నారు కావచ్చు. టీం అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు దానికి తోడు ఈ మ్యాచ్లో dhoni captain కాబట్టి కొంచెం రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ముందుకు వచ్చుంటే బాగుండేది అని అందరి ఫీలింగ్. అందులోనూ రవిచంద్రన్ అశ్విన్ కంటే వెనకొచ్చిండు మనోడు ఇవాళ. అందులోనే వచ్చి ఆడిందేం లేదు, నాలుగు బాలాలు ఒక్క రన్ను కొట్టి అవుట్ అయిపోయిండు.
అందుకే ఈ సీజన్ మొదలైనప్పటి నుండి కూడా chennai ఫ్యాన్స్ అందరూ dhoni పైననే కాకుండా chennai super kings team పైన కొంచెం కోపంగానే ఉన్నారు, అది తెలిసిపోతా ఉన్నది. ఈ రోజు ఈ పర్ఫార్మెన్స్ తర్వాత ఇంక ఎక్కువ అయింది. నూట మూడు కొట్టి ఆల్అౌట్ అయిన తర్వాత దాన్ని కనీసం డిఫెండ్ చేసుకోలేకపోయింది అన్నమాట Chennai Super Kings. K K R ten point one ఓవర్లలోనే ఆ స్కోర్ అనేది బ్రేక్ చేసేసింది. దానితోడు sunil Narine ఈ రోజు man of the match. Batting లో పద్దెనిమిది బాలలో నలభై నాలుగు రన్స్, బౌలింగ్ లో మూడు వికెట్లు. అందుకే మనవాడే కదా సింగిల్ హ్యాండెడ్ గా మ్యాన్ ఆఫ్ the match అయ్యిండు. kkr లాంటి బ్యాటింగ్ లైనప్ కి నూట నాలుగు రన్స్ అనేది పెద్ద టార్గెట్ ఏమే కాదు. అందుకే వాళ్ళు కొంచెం స్లోగానే స్టార్ట్ చేసారు, కానీ ఇక తొందర ఫినిష్ చేద్దామని నెట్ రన్ రేట్ ఎండింగ్ మూమెంట్కి వచ్చేసరికి అదే కీలకం అవుతుంది కదా, అందుకే టెన్ పాయింట్ వన్ ఓవర్స్లలో ఫినిష్ చేసిర్రు అనమాట. అయితే ఈరోజు మెయిన్ గా మాట్లాడుకోవాల్సింది మాత్రం kkr బౌలింగ్ గురించి. వాళ్ళు మొత్తం ఆరుగురు బౌలర్లను వాడారు. ఆ ఆరుగురు బౌలర్లలో వైభవ్ అరోరా ఒక్కడే seven point five zero economy తోటి బౌలింగ్ చేస్తే మిగిలిన వాళ్ళందరూ అండర్ సిక్స్ ఎకానమీనే బౌలింగ్ చేశారు. అందులో మెయిన్ గా Sunil Narine three point two economy తోటి బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీసిండు. సూపర్ బౌలింగ్ అని చెప్పుకోవాలి. మెయిన్ గా ఈరోజు kkr మొత్తం పన్నెండు ఓవర్లు స్పిన్ వేపిస్తే పన్నెండు ఓవర్ల స్పిన్ లో వచ్చిన రన్స్ ఎన్ని? యాభై ఐదు రన్స్ మాత్రమే. కానీ chennai బౌలర్లలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది ఎవరంటే noor Ahmed. రెండు ఓవర్లలో ఎనిమిది ఎనిమిది రన్స్ ఇచ్చేసిండు. కాకపోతే దాన్ని మన జడేజా బ్రేక్ చేసిండు, అది కూడా ఒకటే బాల్ తోటి. ఈ ఇన్నింగ్స్ లో ఒక్క బాల్ వేసి తొమ్మిది రన్స్ ఇచ్చిండు అనమాట జడేజా. అంటే ఫస్ట్ బాల్ నోబు, దానికి టుడే వచ్చింది, అట్లా మూడు రన్స్. ఆ నెక్స్ట్ బాల్ కే సిక్స్ కొట్టి దాంతో అది విన్నింగ్ షాట్ అనమాట. అందుకే ఒక్క బాల్ బౌలింగ్ చేసి తొమ్మిది రన్స్ ఇచ్చిందని చెప్తా ఉన్నా జడేజా. నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు అయితే ఎప్పుడు ఇట్లా జరగలేదు. ఒకవేళ మీకు ఇట్లా తెలిసి జరిగి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అయితే ఇక dhoni captaincy గురించి కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఈ సీజన్ ఖచ్చితంగా dhoniకి లాస్ట్ సీజన్ అని క్లారిటీ వచ్చేస్తున్నది. లెక్కకైతే రుతురాజ్ గైక్వాడ్కు నిజంగానే దెబ్బ తాకిందా, మనోనికి దెబ్బ తాకి నిజంగా తప్పుకున్నాడా అంటే మాత్రం నాకైతే నమ్మాలనిపించట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు జడేజాతో కూడా గిట్నే చేసారు. జడేజా captaincy ఇచ్చారు, టీం ఓడిపోతుంది, టీం గెలవట్లేదు అనుకున్న సిచ్యువేషన్ లో మళ్ళీ dhoniకి captaincy అనేది ఇచ్చారు అనమాట. కాకపోతే ఆ సీజన్ వదిలేసి నెక్స్ట్ సీజన్ లో dhoni టీంను ఛాంపియన్ చేసిండు. అయితే ఈ సీజన్ లో కూడా ఇట్నే సీజన్ మధ్యలో captain ని మార్చేసిర్రు, అది కూడా dhoniనే తీసుకొచ్చిర్రు. కాబట్టి dhoni ఈ సీజన్ లాస్ట్ ఆడతారని నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ అప్పటి లెక్క సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని మళ్ళీ నెక్స్ట్ సీజన్ లో కూడా ఆడిచ్చి నెక్స్ట్ సీజన్ లో కప్పు కొడదామని అని అనుకుంటున్నారో నాకైతే తెలియట్లేదు. కానీ ఎట్లయినా నెక్స్ట్ సీజన్ వరకు రుతురాజ్ ఫిట్ అవుతారు కాబట్టి మనకి captaincy ఇవ్వకపోతే chennai పైన ఎక్కువ ట్రోలింగ్ జరుగుతుంది. ఇప్పటికే dhoniకి captaincy ఇచ్చినందుకు అప్పుడు జడేజాని తప్పించి dhoniకి captaincy ఇచ్చినందుకు ట్రోలింగ్ అనేది నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు రుతురాజ్ కూడా అట్లనే తప్పించేసరికి అందరికి వెలిగింది మైండ్ లో. కాకపోతే నెక్స్ట్ సీజన్ లో రుతురాజ్కి వేయకుండా dhoniనే captain గా కొనసాగిస్తారా అనేది మాత్రం నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ లో అసలు dhoni ఆడడమే చాలా కష్టం.
అందుకే లాస్ట్ రెండు సీజన్ల నుండి వస్తున్న కామెంట్స్ వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో తన టీంను ఛాంపియన్ నిలిపిన తర్వాత అప్పుడే dhoni ipl రిటైర్మెంట్ ఇచ్చేసి ఉంటే బాగుండేది, అంటే హై లెవెల్ రిటైర్మెంట్ ఇచ్చిన ఫీలింగ్ ఉండేది. కాకపోతే ఇప్పుడు తను నిర్మించిన జట్టే మొత్తం ఇట్లా కూలిపోతా ఉన్నది, డే బై డే పర్ఫార్మెన్స్ పడిపోతా ఉన్నది. ఇటువంటి సిచ్యువేషన్లలో జట్టును వదిలేసిపోవడం అనేది ఏ కెప్టెన్కైనా కష్టమే. కాకపోతే ఇటువంటి సిచ్యువేషన్లలో dhoni తన జట్టును వదిలేసిపోతే ఆ జట్టుకి ఇంకా పెద్ద దెబ్బ అయితే తప్పించి ప్లస్ ఏం కాదు. అయినా కూడా dhoni captaincy లో మరి ఈ సీజన్ మొత్తంలో chennai ఎక్కడ ఫినిష్ చేస్తుంది? నేనైతే స్టార్టింగ్లో నా ప్లే ఆఫ్స్ జట్ల చెప్పినప్పుడే chennai నేను ప్లే ఆఫ్స్ జట్లలో పెట్టలేదు. ఖచ్చితంగా chennai ప్లే ఆఫ్స్ పోదని నాకు నమ్మకం ఉన్నది. కాకపోతే వాళ్ళు ఏ పొజిషన్లో ఫినిష్ చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు dhoni captaincy తీసుకున్నాడు కాబట్టి మనోడు chennaiకి ఒక గౌరవప్రదమైన పొజిషన్ ఇస్తాడని నేను అనుకుంటా ఉన్నా. కాకపోతే ఈ సీజన్ అయిపోయేసరికి chennai ఏ పొజిషన్లో ఫిక్స్ అయితే చూడాల్సి ఉంటుంది. ఇక రేపటి మ్యాచ్, రేపు ఏ మ్యాచ్ మనందరికీ తెలిసిందే కదా, Sunrisers Hyderabad versus Punjab Kings Uppal స్టేడియంలో మ్యాచ్. ఈ మ్యాచ్లో కనుక మనం గెలవకపోతే మనం కూడా పోయి chennai తోటి కంటిన్యూగా ఐదు మ్యాచ్లు ఓడిపోయిన జట్టులాగా మనం కూడా పోయి chennai తోటి చేరుతాం అన్నమాట. ఎందుకంటే సీజన్లో ఇప్పటివరకు వాళ్ళే ఐదు ఓడిపోయారు. రేపటి మ్యాచ్లో మనం ఓడిపోతే మనకు కూడా ఐదు మ్యాచ్లు అవుతాయి. కానీ నాకు ఎందుకో బలంగా అనిపిస్తున్నది రేపైతే మనం గెలుస్తామని. అంటే ఇంతమంది చెప్పినట్టు కాదు, కానీ ఖచ్చితంగా రేపు మనం గెలుస్తామన్న నమ్మకం అయితే నాకు ఉన్నది. మరి రేపు పంజాబ్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.